హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి మనం ప్రీవియస్ వీడియోలో ఓ నుండి ఔ అక్షరాలుతో వచ్చే పదాలను నేర్పించాం కదండి. మరి ఈరోజు మిగిలిన అక్షరాలు అంటే అం, అహ ఈ రెండు అక్షరాలతో వచ్చే పదాలను నేర్పిద్దాము. మరి ఈ రెండు అక్షరాలతో ఏం పదాలు వస్తాయి ఒకసారి ఆలోచించండి. దానిలో గుణింతాలు రాకూడదు, ఒత్తులు రాకూడదు. మరి అలా రాకుండా వచ్చే పదాలు ఏమై ఉంటాయో ఒకసారి ఆలోచించండి. అయితే వీటితో పాటుగా మనం ఆ నుండి అహ వరకు మనం ఏవైతే పదాలు నేర్పిస్తామో ఆ పదాలతో ఫిల్ ఇన్ the blanks కూడా నేర్పించాలండి. ఎందుకంటే మనము ఏదైతే ఒక లెటర్ని మిస్ చేసి మనము ఇస్తాము, దాన్ని వాళ్ళు గుర్తించి రాయగలగాలి. అలా రాసినప్పుడు అది వారికి కరెక్ట్గా రాస్తే మనం చెప్పింది వాళ్ళకి గుర్తుంది అనేది మనము తెలుసుకోవచ్చు. కాబట్టి పిల్లల చేత ఇలాంటి యాక్టివిటీస్ని కూడా చేయించాలి. ఓకేనా అండి? మరి ఈరోజు ఫిల్ ఇన్ the blanks అంటే ఖాళీలను పూరించుట అనేది కూడా పిల్లలకు నేర్పిద్దాము. అం, అహ ఈ రెండు అక్షరాలతో ఏం పదాలు వస్తాయో అవి కూడా నేర్పిద్దామండి. ఓకేనా?
చూసారు కదండి, అం ఆకు సున్నా పడితే అం కదండి. మరి ఈ అక్షరంతో ఏ పదం వస్తుందో చూద్దామండి. సింపుల్గా ఉండాలని చెప్పాను కదండి. ఆకు సున్నా పెడితే అన్, ద, లాకు సున్నా పెడితే లం, అందలం. ఈజీగా ఉంటుంది పిల్లలకి. ఇందులో గుణింతం రాలేదు, ఒత్తులు కూడా రాలేదు. నెక్స్ట్ ఆహా. అయితే మరి ఆహా, ఈ ఆకు రెండు సున్నాలు పడితే ఆహా కదండి. మరి దీంతో ఏమొస్తుంది పదము అంటే దీంతో ఏది రాదు. కాబట్టి ఆకు సున్నా పెడితే అన్ తహ, తాకు రెండు సున్నాలు పెడితే తహ, అంత క ర నాకు సున్నా పెడితే నం, అంతఃకరణం, అంతఃకరణం, కరణం. అణ, అణ దగ్గర నా దగ్గర శబ్దం ఎలా వస్తుంది, నాకు అణాకి ఎలా శబ్దం వస్తుంది అనేది కూడా పిల్లలకు నేర్పించాలి. నం, నా, నగ, నగ. నా అనేది ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఇక్కడ అంతఃకరణం, అణ, కాణ, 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 కాణ. అన దగ్గర సౌండ్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇది పిల్లలు రికగ్నైజ్ చేయగలిగితే ఈజీగా ఉంటుంది. ఇక్కడ దీంతో వచ్చే ఇక్కడ ఈ అక్షరం ఎక్కడైతే వస్తుందో అక్కడ వాళ్ళు ఈజీగా సౌండ్ని బట్టి ఐడెంటిఫై చేస్తారు. ఓకేనా అండి? అన్, అం, అహ. ఆక్స్న పెడితే అన్, దా, లాక్స్న పెడితే లం, అందలం. నెక్స్ట్ అంతః, తాకు రెండు సున్నా పెడితే తహ కదండి. అంతఃకరణం, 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 అందలం, అంతఃకరణం. ఇలా పిల్లలకు నేర్పించాలి. చూడండి, దిద్దించాలి ఖచ్చితంగా. నేను ఇది ప్రతిరోజు చెప్తానండి. అందలం, లాకు సున్నా పెడితే లం, ఇలా చదవమని చెప్పాలి. ఆకు సున్నా పెడితే అన్, దా, లాకు సున్నా పెడితే లం, అందలం. ఆకు సున్నా పెడితే అన్, దా, లాకు సున్నా పెడితే లం, అందలం. ఇలా చదవాలి. నెక్స్ట్ ఆకు సున్నా పెడితే అన్, ఇట్లా ఇలా దిద్దించాలి. ఆకు సున్నా పెడితే అన్, తాకు రెండు సున్నాలు పెడితే తహ, అంత, కా, రా, అణం, అన. నాకు సున్నా పెడితే నం, అనాకు సున్నాని మనం అనం, నాకు సున్నా పెడితే అణం. అంతఃకరణం, అందలం, అంతఃకరణం, అందలం, అంతఃకరణం. అంతః ఆకు సున్నా పెడితే అన్, తః, క, ర, ణం, అనాకు సున్నా పెడితే నం.
అందలం, అంతఃకరణం, నం. ఓకేనా అండి? ఇలా పిల్లల చేత ఇవి రెండు కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి. మనము అలా, ఆట ఇవి రెండు రెండు అక్షరాలు లేదా మూడు అక్షరాలతో నేర్పించాం. ఇప్పుడు ఇక్కడ సున్నాలు ఎక్స్ట్రా వచ్చాయి కాబట్టి ఇది కొంచెం పెద్దగా ఉంది పదం. కాబట్టి ఇది ఈజీ. పెద్దగా ఉన్నా సరే పదం కొంచెం పెద్దదైనప్పటికీ ఈజీగా పిల్లలు రాయగలుగుతారు. మనం నేర్పించే విధానం అంతఃకరణం, దీన్ని డివైడ్ చేయాలి. అంతఃకరణం, అందలం, అందలం, అంతఃకరణం, అంతే. సింపుల్గా నేర్చుకుంటారు పిల్లలు. ఓకేనా అండి? ఇలా ఈ రెండు అక్షరాలతో ఈ పదాలను పిల్లల చేత దిద్దించండి, నోట్బుక్లో రాయించండి. ఓకేనా అండి? మరి అలా నుండి అంతఃకరణం వరకు ఖాళీలను ఎలా పూరించాలి అనేది పిల్లలకు నేర్పిద్దామండి. చూడండి, క్రింది ఖాళీలను సరైన అక్షరంతో పూరించండి. మళ్ళీ చూడండి, క్రింది ఖాళీలను సరైన అక్షరంతో పూరించండి. చూడండి, ఇక్కడ డాష్ లా అంటే పిల్లలు నేర్చుకున్నవే, అంటే వాళ్ళు చెప్పాలి, పిల్లలు చెప్పాలి. అలా. నెక్స్ట్ డాష్ ట ఆట. ఈ డాష్, ఈతో ఏం నేర్చుకున్నారు? ఇలా. నెక్స్ట్ ఈ డాష్ ఈక. డాష్ మా ఉమా. పిల్లలను చెప్పమనాలి, వాళ్ళ చేతనే రాయించాలి. ఊ డాష్ లా ఊయల. యాకు పెద్ద సున్నా ఎలా పెట్టాలో పిల్లలకు తెలిసిపోతుంది కదండి, కాబట్టి పిల్లలు అది రాయగలుగుతారు. నెక్స్ట్ డాష్ రా ఎర.
నెక్స్ట్ వచ్చేసి ఏ డాష్ వ, ఏడవ అంటే ఏడ్చినట్టు కాదండోయ్, నంబర్ ఏడవ. ఐదవ, ఐదవ అంటే 5. ఒరా, ఓ డాష్ ఒరా డాష్ డా, ఓడా. నెక్స్ట్ వచ్చేసి ఔ ష డాష్ సున్నా పెట్టాం కదండి, అంటే లం దమ్ కమ్ ఇలా ఏ అక్షరం వస్తుంది? ఔ ష డాష్ ఔషధం, ధం ధ ఒత్తి పట్టి పలికేయాలి, ఔషధం. నెక్స్ట్ వచ్చేసి ఆక్సున పెడితే అన్ డాష్ లాక్సున పెడితే లం, అందలం. అంటే ఇది ఈరోజు నేర్చుకున్నది. మీరు ఈరోజు రెండు పదాలే కాబట్టి నేను ఇవి కూడా పెట్టిస్తున్నా, మీరు మాత్రం పిల్లలకు ఈ రెండు పదాలేనే నేర్పించండి. నెక్స్ట్ డే ఇలా ఫిల్ ఇన్ the blanks నేర్పించండి, ఓకేనా అండి? నెక్స్ట్ అన్ అక్షరం పెడితే అన్ డాష్ కార డాష్ అంతః, తాకు రెండు సున్నా పెడితే తహ, అంతః కార నం, అంతఃకరణం. చూడండి, క్రింది ఖాళీలను సరి అయిన అక్షరంతో పూరించండి. అలా ఆట ఇలా ఈక ఉమా ఊయల ఎర ఏడవ ఐదవ ఒర ఓడ ఔషధం అందలం అంతఃకరణం. చూడండి, ఇలా పిల్లలకు ఈ పదాలను నేర్పించండి. నెక్స్ట్ వీడియోలో గజిబిజిగా, అంటే నేను ఇంతకుముందు ఇంగ్లీష్లో జంబుల్ వర్డ్స్ నేర్పించాను కదండి, ఆ ఇంగ్లీష్ కూడా నేర్పిద్దాము అని అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో నేను అందుకని ఒక సబ్జెక్ట్ తర్వాత మరొక సబ్జెక్ట్ని చెప్పాలనే ఉద్దేశంతో తెలుగు ఫస్ట్ తీసుకున్నాను. ఎందుకంటే ఇది మన మదర్ టంగ్ కాబట్టి పిల్లలకు తెలుగులోనే చాలామంది పిల్లలు వీక్గా ఉంటున్నారు కాబట్టి పిల్లలకు ఇది నేర్పించాలి అనే ఉద్దేశంతో నేను ఇది ఫస్ట్ దీన్నైతే చెప్పాలని అనుకుంటున్నానండి. తెలుగు నేర్పిస్తే పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను ఇది తీసుకున్నాను. తెలుగు చెప్పడం అనేది స్టార్ట్ చేశానండి. ఓకేనా? ఇలా పిల్లలకు అలా నుండి అంతఃకరణం వరకు ఇలా ఖాళీలను చెప్పాం కదండి. నెక్స్ట్ జంబుల్ లెటర్స్ అంటే గజిబిజిగా ఇటు అటు అక్షరాలను తారుమారు చేసిస్తే పిల్లలు చక్కగా రాయగలగాలి. అది నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలి. ఇంకా ఇక్కడ వరకే మనం డైలీ పిల్లల చేత రాయించాలి, డిక్టేషన్ చెప్పాలి. మెయిన్గా డిక్టేషన్ అనేది చాలా అవసరం. లైన్గా చెప్పొద్దు డిక్టేషన్, అక్కడక్కడ ఒక్కొక్క వర్డ్ని మనం పిల్లలకు చెప్తే వాళ్ళు రాయగలగాలి. అయితే ఈ పదాలన్నీ రాశాక పిల్లలు నెక్స్ట్ వచ్చే పదాలని చాలా ఈజీగా నేర్చుకుంటారండి. సో పిల్లల చేత ఇవన్నీ కూడా మీరు ప్రాక్టీస్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఓకేనా అండి?
చూశారు కదండి, మరి పిల్లలు ఫిల్ ఇన్ the blanks పిల్లలకి ఏ విధంగా నేర్పించాలో, మరి అదేవిధంగా అం అహ ఈ రెండు అక్షరాలతో కూడా పదాలు నేర్పించాం కదండి. అయితే ఇవి ఒక 2 డేస్ ఈ ఆ నుండి అహ వరకు పిల్లల చేత రాయించండి, డిక్టేషన్ చెప్పించండి. మెయిన్ డిక్టేషన్ అనేది చాలా అవసరం. అయితే మరి డిక్టేషన్లో కూడా వాళ్ళు తప్పులు రాయకుండా, వాళ్ళు ఒకవేళ మిస్టేక్స్ చేస్తే ఒక డేని ఎక్స్ట్రా పెట్టండి. 3 3 టైమ్స్, 5 5 టైమ్స్ ఏదైతే పదం మిస్టేక్ చేస్తారో ఆ వర్డ్ని 5 టైమ్స్ అలా రాయించండి. మీరు చెప్పండి, 1-2 సార్లు వినకపోతే 10 టైమ్స్ కూడా రాయించుతానని చెప్పండి. ఎందుకంటే పిల్లలు అన్నిసార్లు రాయడానికి ఇష్టపడరు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నేర్చుకోగలుగుతారు. కాబట్టి పిల్లలకు మిస్టేక్స్ అయినవి 3 3 టైమ్స్ రాయించండి, లేదంటే 5 టైమ్స్ రాయించండి. ఇదే కంటిన్యూగా పిల్లలు తప్పు చేస్తే 10 టైమ్స్ రాయించుతానని చెప్పండి, రాయించండి. వారికి ఒకసారి రాయించినప్పుడు వాళ్ళకు కొంచెం భయం వేస్తుంది, వాళ్ళు ఫాస్ట్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా నేర్పించండి పిల్లలకు. ఇంకా ఇక్కడ వరకు వస్తే నెక్స్ట్ కాతోనే వచ్చే పదాలు కానుండి ఇంకా మిగతా పదాలన్నీ కూడా ఈజీగా నేర్చుకోగలుగుతారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి అలవాటు అయిపోయింది, ఈ పదాలను ఎలా రాయాలి, ఎలా చదవాలి అనేది అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా ఫాస్ట్గా నేర్చుకోగలుగుతారు. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా అండి? మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.